ప్రభువా, నువ్వు ఎంత గొప్ప దేవుడు నాయనా, నువ్వు ఎంత గొప్ప దేవుడు యేసయ్యా. నీవు నా కోసం, నా పాపాల కోసం లేచినటువంటి దేవ దేవుడు అయ్యా, నీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. మహోన్నతుడైన దేవా, మృత్యువును గెలిచిన దేవా, మృత్యుంజయుడా, యేసు రక్షక, నీకే స్తుతులు, నీకే స్తుతులు, నీకే స్తోత్రములు, నీకే స్తోత్రములు అంటూ రెండు చేతులు ఊపుతూ దేవునిని ఆరాధన చేయండి. రెండు చేతులు ఊపుతూ దేవునికి ఆరాధన చేయండి. ప్రభువుకి, ఆ ప్రభువుకి హల్లెలూయా చెబుతూ, ప్రభువుకి హల్లెలూయా చెప్తూ రెండు చేతులు ఊపి దేవునిని మహింపరచండి, దేవునిని మహింపరచండి, దేవునిని మహిమపరచండి. ఆయన రుణాన్ని తీర్చుకునే గొప్ప అవకాశం వచ్చి ఉన్నది. ప్రభువా, నీకు స్తోత్రములు నాయన. Hallelujah, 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 hallelujah. ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆరాధన నీకే, ఆశ్చర్యకరుడా నీకే ఆరాధన. గట్టిగా గట్టిగా స్థలం అంతా కూడా కంపించినట్లుగా చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ దేవుని ఆరాధన చేద్దాం. గొప్ప దేవుడా నీకు స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. మృత్యుంజయుడా, సమాధిని గెలిచిన దేవా, మృత్యుంజయుడా, నీవు నా పాపాల కోసం నాయన ఈ లోకంలో వచ్చి సమాధి చేయబడి నా కోసం లేచిన గొప్ప దేవా, నీకే స్తోత్రం, నీకే స్తోత్రం. Hallelujah, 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 hallelujah.